Hello guys, welcome back to my channel Telugu audio books by Voice of Sisters. నా వాయిస్ అసలు బాగాలేదు, ఇగ్నోర్ చేసేసేయండి ప్లీజ్. జలుబు చేసింది, దగ్గు వచ్చింది, అన్నీ వచ్చేసాయి. సో స్టోరీలోకి వెళ్ళిపోదాం. తర్వాత రోజు సియాకి కళ్ళు తిరగటం, ఇంకా ఏమైనా తింటే వామిటింగ్స్ అవ్వడం జరుగుతుంది. అక్కడ అభికి ఆఫీస్ గ్రూప్ మీటింగ్ ఉంది, లైక్ పార్టీ లాగా అనమాట. ఈ పార్టీలో ఎలాగైనా అభిని నా వైపుకు లొంగేలా ఏదో ఒకటి చేసుకోవాలి అన్న ప్లాన్తో ఉంది వేద. వాళ్ళకి అక్కడ బిజినెస్ ట్రిప్లో భాగంగా వాళ్ళకి అవుటింగ్స్ ఇంకా పార్టీస్ కూడా జరుగుతూ ఉంటాయి. వేద ఇంకా అభి బడీస్గా వచ్చారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా కలిసి, ఈవెన్ మాట్లాడకపోయినా. సో అభి అక్కడ స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళి సియాకి ఇంకా వాళ్ళ అమ్మకి ఏమైనా తీసుకుందాం అని వేదాకి చెప్పకుండా వెళ్తాడు. వాళ్ళకి వేరు వేరు రూమ్స్ ఒకే హోటల్లో కేటాయించారు. అభి లాక్ చేసుకుని స్టెప్స్ దిగుతాడు. వేద అభితో మాట్లాడదాం అని రూమ్కి వెళ్తే లాక్ చేసి ఉండటంతో ఎక్కడికి వెళ్ళాడో నాకు చెప్పకుండా అని అనుకుంటూ కిందకి చూశాడు. కిందకి చూసింది. అక్కడ అభి వాక్ చేస్తూ ఎక్కడికో వెళ్తున్నట్టు కనిపిస్తాడు. అభి ఆగు అభి, అభి అని వేద అరుస్తూ అభి వెనుక వెళ్తోంది. అభి దగ్గరికి వెళ్ళి, ఏంటి అభి, మనం బిజినెస్ పని మీద వచ్చాము, పర్సనల్ పని మీద కాదు. నన్ను ఒక కొలీగ్గా చూడమని చెప్పాను కదా అని అంటోంది. హా ఏంటి చెప్పు అని అంటాడు కోపంగా. ఎక్కడికి వెళ్తున్నావు, నేను వస్తా అంటుంది. హా ఇక్కడేదో స్ట్రీట్ షాపింగ్ బాగుంటుందంటే వెళ్తున్నా అని కఠినంగా సమాధానం ఇస్తాడు. హో అవునా, ఎవరి కోసం షాపింగ్ అని కావాలనే అడుగుతోంది. నా భార్య కోసం అని ఏమీ ఆలోచించకుండా గట్టిగానే చెప్తాడు. అబ్బో, నీ ప్రేయసి కంటే భార్య బాగా ఎక్కువైపోయింది అని అంటుంది. ప్రేయసినా? అది ఇప్పుడు కాదు ఒకప్పుడు అని చెప్తాడు. కానీ నాకు నువ్వు ఇప్పుడు ఎప్పుడు కూడా నా అభివి. ప్లీజ్ అభి, మనం ఇద్దరం మునుపటిలా ఉందాం, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోవాలి అని అంటోంది. షటప్ వేదా, ఆమె నా భార్య. నేను తెలియక చేసిన తప్పుకి ఇప్పటికీ సియాని చాలా బాధ పెట్టాను. ఇక మీదట అలా అవ్వదు. అయినా మనం ఇక్కడికి బిజినెస్ పని మీద వచ్చాము, నువ్వేంటి పనికిరాని డిస్కషన్స్ పెడుతున్నావు అని అంటాడు. నేను మాత్రం నీ పని మీదే వచ్చా అని మనసులో అనుకుంటోంది వేద. ఇంతలో అక్కడ ఒక డ్రెస్ షాప్ కనిపిస్తోంది. అక్కడ black colour one piece dress అభిని బాగా ఆకట్టుకుంది. అభి సియా కోసం అది తీసుకోవాలి అని అనుకుంటాడు. అప్పుడే ఆ డ్రెస్ అభి చేతి నుండి లాక్కుని, వావ్ అభి, నాకు బ్లాక్ అంటే ఇష్టమని ఇంకా గుర్తుందనమాట, నాకు చాలా బాగుంటుంది అని వేద ఆమెకి పెట్టుకుని ఆ డ్రెస్ని చూసుకుంటుంది. అప్పుడే అభి ఏమీ ఆలోచించకుండా ఆమె చేతిలో లాక్కుని, ఇది నీ కోసం కాదు, ఇది నా భార్య కోసం, పైగా ఇది ముందుగా నేను తీసుకున్నా, నువ్వు వేరేదేమైనా చూసుకో అని విసురుగా సమాధానం చెప్పాడు అభి. వేద వెక్కిలి నవ్వులు నవ్వుతూ, ఏంటి ఇది సియా కోసమా? ఆమెకి ఇలాంటి వన్ పీస్ డ్రెస్ వేసుకోవడం ఎప్పుడూ చూడలేదే, ఆమెకి ఇది సెట్ కాదు అభి అని అంటుంది. అవద్దో లేదో నాకు తెలుసు, నీ పని చూడు అని అంటాడు అభి మనీ పే చేస్తూ. వేద మనసులో బాగా కుళ్ళుకుంటోంది. అభి ఇంత మారిపోయాడా, ఎలాగైనా సియాని తప్పించాలి, సియాని తన అంతట తానే వెళ్ళిపోయేలా చేయాలి అని అనుకుంటోంది వేద. కానీ వేదకి తెలియనిది వాళ్ళు ఫిజికల్గాను మెంటల్గాను దగ్గరయ్యారు. ఎవరు ఎన్ని ప్లాన్స్ వేసినా వేస్ట్. కానీ వేద ఎలాంటి ప్లాన్తో వస్తుంది చూద్దాం రండి. ఆ రోజు నైట్ అభి ఇంకా వేద వాళ్ళ టీం మెంబర్స్తో టీం పార్టీ ఉండటంతో రెడీ అయిపోయి వెళ్ళిపోయారు హోటల్కి. అక్కడ వాళ్ళు బిజినెస్ మేటర్స్ ఇంకా డీల్స్ మాట్లాడుకుంటున్నారు. అక్కడ అందరూ డ్రింక్ చేస్తున్నారు. అభిని కూడా డ్రింక్ చేయమంటే వద్దు అని అన్నాడు. కానీ అందరూ అడగటంతో చాలా లైట్గా చేయాలి అనుకున్నాడు. అభి కొన్ని నెలల క్రితం వాళ్ళ తమ్ముడితో డ్రింక్ చేశాడు. ఈ మధ్యకాలంలో లేదు. అందుకే లైట్గా చేసిన వెంటనే ఎక్కేసింది. వేద ఇదే బెస్ట్ ఛాన్స్ అనుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ వైన్ పోస్తూ అభికి కూడా ఇంకా ఎక్కువే పోసింది. అందరికీ వేయడంతో అభి కూడా కాదనలేదు.
డీల్స్ ఇంకా ఆఫీస్ మేటర్స్ మాట్లాడుకున్నాక పక్కన రూమ్లో చిన్నగా పబ్ ఉండటంతో సరదాగా అక్కడికి కూడా వెళ్ళారందరూ. అప్పటికే అభికి మగత మగతగా ఉంది. అలా తూలుతూ వెళ్ళాడు. అప్పుడే సియా అభితో మాట్లాడదాం అని కాల్ చేస్తే అభి లిఫ్ట్ చేయలేదు. పనిలో ఉన్నారు అనుకుంటలే అని సియా కాల్ కట్ చేసింది. అక్కడ అభి పార్టీ మూడ్లో ఉండటం మూలాన పెగ్ మీద పెగ్ వేస్తూ డ్యాన్స్ చేస్తున్నాడు. ఇంకా బాగా ఎక్కేసి కింద పడటంతో వాళ్ళ కొలీగ్స్లో ఒక అబ్బాయి తన ఉండే రూమ్కి తీసుకువెళ్తుండగా వేద వచ్చి నేను తీసుకువెళ్తాను, మీరు వెళ్ళండి, తన నా ఫ్రెండే అని చెప్పి అభి ఉండే రూమ్కి తీసుకువెళ్తోంది. అభి మత్తు వల్ల బాగా నిద్రపోతున్నాడు. అభికి పక్కన ఎవరున్నారో ఎవరు రూమ్కి తీసుకువెళ్తున్నారో అసలు ఏమీ తెలియదు. వేద ఇంకా నాకు ఇదే మంచి ఛాన్స్ అన్నట్టు అతన్ని తన రూమ్కి తీసుకుపోయి బెడ్పై వేసింది. అయినా సరే అభి నిద్రపోతూనే ఉన్నాడు. వేద కాసేపు ఆలోచించి సియా తనకు తాను వెళ్ళిపోవాలంటే నేను అభితో గొడవ పడి ఏం లాభం, నేను ఇప్పుడు ఇలా చేస్తే ఆమె అది అభి నన్ను ఇంత మోసం చేశాడా, మారిపోయాడా అనుకున్నా, అయినా ఇంకా వేదతోనే ఉన్నాడు, నాకు అబద్ధాలు చెప్పాడు అని ఆమె మళ్ళీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. నేను ఇంకా దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని నేను అభితో ఉండొచ్చు, అప్పుడు అభికి కూడా ఏమీ గుర్తుండదు కాబట్టి నన్ను యాక్సెప్ట్ చేస్తాడు అని మనసులో అనుకుంటోంది వేద. వెంటనే రూమ్ డోర్ క్లోజ్ చేసి అభి షర్ట్ రిమూవ్ చేసి ఆమె టాప్ కూడా రిమూవ్ చేసి అతని పక్కన పడుకుంటూ ఇంకా అతన్ని కిస్ చేస్తున్నట్టు సెల్ఫీస్ తీసి సియా మొబైల్కి పెడుతుంది. వెంటనే ఆమె టాప్ వేసేసుకుంటుంది. అతను కూడా ఏదో ఒకటి అనుకోవాలి అని ఆమె మార్నింగ్ వరకు అభి పక్కనే పడుకుంటుంది. సియా నమ్ముతుందా? అభి ఎలా రియాక్ట్ అవుతాడంటారు? ఓకే చూద్దాం రండి. సారీ. ఉదయం అభి లేచేసరికి అతని షర్ట్ లేకుండా ఇంకా పక్కన వేద ఉండటం గమనించాడు. ఏంటి షర్ట్ లేదు? ఏ వేద లే, ఏంటి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎందుకు నా పక్కన పడుకున్నావు అని అడిగాడు. ఏం అభి, నీకేమీ గుర్తులేదా? నువ్వే నన్ను నీ పక్కన పడుకోబెట్టుకున్నావు, అప్పుడే మర్చిపోతే ఎలా అని అంటోంది వేద. ఏంటి నిన్ను నా పక్కన పడుకోబెట్టుకోవడం ఏంటి? ఏంటి నాటకాలు చేస్తున్నావా? నేను తాగాను అనే అడ్వాంటేజ్తో ఆడుకోవాలి అని చూడకు అని కోపంగా అంటాడు అభి. నిజం అభి, నీకు గుర్తుండకపోవచ్చు, నువ్వే డ్రింక్ చేసి నన్ను నీ పక్కన పడుకోబెట్టి ఇంకా ఏదో అనబోతుండగా.
ఛీ ఆపు వేద, నువ్వు నీ పిచ్చి పనులు. నేను నీతో ఇలా ట్రిప్కి వస్తున్నా అంటే నువ్వేదో ఒకటి చేస్తావని నాకు తెలుసు. నాకు జాగ్రత్తల్లో నేనున్నాను వేద. నాకు నువ్వు ఏం జరిగిందో చెప్పనక్కర్లేదు, నేనే చూసుకుంటాను అని సీరియస్గా ఆమెని పక్క నుండి కిందకి తోశాడు. ఏంటి అభి మరి రాత్రి జరిగింది అని అనబోతుండగా, ముందు నీ గదికి నువ్వు వెళ్ళు, తర్వాత రాత్రి ఏం జరిగిందో చూపిస్తా, పో ముందు నువ్వు ఇక్కడి నుండి అని గట్టిగా అరుస్తాడు. వేద కామ్గా ఆమె గదిలోకి వెళ్తూ, ఏంటి ఏదో చూపిస్తా అంటున్నాడు, కొంపదీసి ఏమైనా రికార్డ్ చేసి ఉంటాడా? ఛా అలా ఏముండదులే, అభికి అంత తెలివి ఉంటే నన్నెందుకు ప్రేమించాడు అని అనుకుంటోంది వేద. మళ్ళీ ఆమెకి ఎందుకో అనుమానంగా ఉంది. నేను పెట్టిన పిక్స్ ఇప్పటికీ సియా చూసేసే ఉంటుందిలే అని సంతోషపడుతుంది. సియా అప్పుడే నిద్రలేస్తుంది. సియా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడు ఇందు ఆమె గదికి వచ్చింది. ఆమె ఫోన్ ఛార్జింగ్ లేకపోవడంతో వరుణ్కి ఏదో తెమ్మని కాల్ చేద్దాం అని సియా ఫోన్ తీసుకొని ఆమెకి కావాల్సినది తెమ్మని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఆమెకి పైన నోటిఫికేషన్స్లో వేద అని కనిపించడంతో ఏంటి వేద అని ఉంది అని చూసి ఓపెన్ చేయగా ఆమెకి నైట్ వేద పెట్టిన పిక్స్ కనిపించాయి. ఆమె ఒక్కసారిగా ఆశ్చర్యపోయి ఎక్కడ సియా చూస్తుందో అని వెంటనే పిక్స్ డిలీట్ చేసేసి ఆమె నెంబర్ సియా ఫోన్లో బ్లాక్ చేసేసింది, మళ్ళీ ఎక్కడ ఏం పంపిస్తుందో అన్న భయంతో. అప్పుడే సియా వాష్రూమ్ నుండి బయటికి వస్తూ, ఏమైంది అత్తయ్య ఫోన్ తీసుకున్నారు అని అడిగింది. ఏం లేదు సియా, వరుణ్కి కాల్ చేద్దామని ఫోన్ తీసా, చేశాను, ఇదిగో ఫోన్ అని ఆమెకి ఇచ్చేస్తుంది. ఏంటి అభి బిజినెస్ ట్రిప్ అని చెప్పి దాంతో ఉంటున్నాడా? అంటే అభి మారలేదు అనుకుంటా. ఛా, ఎన్నిసార్లు నన్ను నా కోడల్ని మోసం చేస్తాడు. అసలు వాడికి ఇలా అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది? నేను ఇప్పుడు ఎలాగైనా అభి మాట్లాడాలి అని అనుకుంది అభి వాళ్ళ అమ్మ ఇందు. ఇంతకీ అభి ఏం చూపిస్తా అని అన్నాడు, మీకేమైనా తెలుసా?